అందరికీ నమస్కారం. నా పాత్రికేయ మిత్రులు అందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ నమస్కారం. వచ్చిన వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సినిమా ఇక్కడికి మీరు రండి అంటే నేనెందుకు పోయే షూటింగ్లో ఉన్నాను అంటే పేరు నాకు పెద్ద గుర్తులేదు, వేరే రకంగా రాజేష్ తెరచాప అనే ఒక సినిమా, అది కూడా త్వరలో రిలీజ్ అవుతుంది. దాంట్లో హీరో తను మన అది వర్షం సినిమాలో గోపీచంద్ గారు, ప్రభాస్ గారు ఎలా ఉంటారో అలా ఉన్నారు ఇద్దరు దాంట్లో. వాళ్ళిద్దరూ ఆ ఫైట్ చూస్తే మనకి ఎంత థ్రిల్లింగ్గా అనిపించిందో ఆ సినిమాలో, ఈ తెరచాపలో కూడా అంత అద్భుతంగా చేశారు వాళ్ళిద్దరు. డెఫినెట్గా రాక్ కేబుల్లో కలిసాం మనం ఫస్ట్. డెఫినెట్గా వీళ్ళిద్దరికీ మంచి ఫ్యూచర్ ఉంది. ఇప్పుడు సడన్గా ఈ 1+1లో హీరో అయిపోతాను. సో ఇండస్ట్రీకి కొత్త వాళ్ళు రావాలి అన్న దానికి వాళ్ళ తపన చాలా అద్భుతం. ఆ సినిమా, ఈ సినిమా అంటే దీంట్లో కథ అంటే నాకు తెలియదు, బట్ గవర్నమెంట్ జాబులు కూడా వదిలేసి రాము గారు ఎక్కడ ఆయన ఇక్కడికి వచ్చి సినిమా చేశారంటే ఈ రోజుల్లో మరి ఆయన కళ పట్ల ఎంత అభిమానంతో ఉన్నాడు, ఒక ప్యాషన్గా సినిమా చేశారని మా కేఏ పాల్ ఇక్కడెక్కడ ఉన్నాడు అతను. కేఏ పాల్ ఉన్నాడంటే నవ్వులు ఏ సినిమాలో ఉన్నా. అలాగే మా డైరెక్టర్ రామకృష్ణ గారు, మేమిద్దరం అప్పుడే పరిచయం, శైలజారెడ్డి అల్లుడు సినిమా అప్పుడు మారుతి గారు పరిచయం చేశారు, డైరెక్టర్ ఆయన. తర్వాత మా సముద్ర గారు రేసులో ఒకళ్ళ ముందు ఒకళ్ళ వెనకాల, మళ్ళీ ఎప్పుడో పెద్ద హిట్ పడిపోద్ది సముద్ర గారికి. ఎందుకంటే కామెడీ క్యారెక్టర్ చేస్తూ వెళ్తే ఒక రకంగా నాకు ఆయనే ఒక ట్రెండ్ మార్చాడు. స్వర్గీయ తారకరత్న గారి సినిమాలో నేనే మెయిన్ విలన్ అప్పుడు, ప్రకాష్ రాజ్ గారి టైప్లో ఫ్యాక్షన్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్ అది అద్భుతంగా తీశారు. ఒక సినిమా యావరేజ్గానే బాగానే ఆడింది అన్నది. నేను ఏంటంటే గొప్ప మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, వారి అబ్బాయి మోహన్ కృష్ణ గారి ఫోటోగ్రఫీలో, కెమెరాలో నేను నటించాను విలన్గా. సో తర్వాత కామెడీలో వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏ ఇంత అద్భుతమైన క్యారెక్టర్, ఆ ఫొటోస్ చూసినా కూడా నేను ఇండస్ట్రీ సరిగ్గా ఇవ్వట్లేదే అవకాశం అనుకుంటుంటే అది కృష్ణవంశీ గారు శ్రీరంజని గారు మాంత్రికుడు చేశారు. మళ్ళీ ఆగింది. మళ్ళీ తమిళనాడుకి వెళ్తే పుదుపేట అని ధనుష్ గారు సినిమా చేశాం, సెల్వరాఘవన్ గారి డైరెక్షన్లో.
అది బాగా బ్రహ్మాండం వస్తుంది, అది అయింది. ఏంటి ఎందుకు ఇలాగా ఆగుతుంది అనుకుంటుంటే ఇప్పుడే మేము చూపించాము. మొన్న లాస్ట్ ఇయర్ విక్రమ్ గారి సినిమా వీర వీర శూరం చేయటం వల్ల అది నేను విలన్ చేసిన దాంట్లో నాకు అక్కడ మంచి పేరు వచ్చింది. సో తెలుగు సినిమాల్లో చేయట్లేదు అంటే చిన్న సినిమాలు ఇదివరకు ఎక్కువ చేసేవాడిని నేను. ఇప్పుడు అక్కడ ఉండటం వల్ల ఇక్కడ మా మిత్రులందరినీ మిస్ అవుతున్నాం. త్వరలో ఇక్కడ కూడా మంచి సినిమాలు చేస్తున్నాం. 11 నుంచి వేరే సినిమా అవుట్డోరు. ఇలాగా కళకి భాషకి మనకి వివక్షత చూపిస్తారంటారు కానీ లేదు, కళాకారుడు ఎక్కడైనా ఒకటే. ఇప్పుడు ఈరోజు రాము గారు కొత్త వాళ్ళతోటి చేసే ఒక సాహసవంతమైన ప్రయోగం అద్భుతంగా ఉంటుంది సినిమా, నమ్ముతాను నేను. అలాగే 1+1 అంటే ఆయన డైరెక్టర్, ఆయనకి సినిమాలు, ఇంకొక మా ప్రొడ్యూసర్ గారికి అద్భుతమైన డబ్బులు వస్తే చాలండి. ఈ సూపర్ డూపర్ హిట్ అవ్వక్కర్లా సినిమా క్యాలిక్యులేషన్. నాకు తెలిసి మేము ఒక సినిమా రాసుకుని ఎవరూ ఇవ్వట్లేదు మా అమ్మాయికి అవకాశం అని చెప్పి పృథ్వీ గారు అంటే చాలా మంది తెలియదు. పృథ్వీ గారు అమ్మాయి అంటే డైరెక్టర్లు అందరూ నువ్వేమైనా మెంటల్ పాపకు మంచి క్యారెక్టర్ ఉన్నప్పుడు మనం ఇంట్రడ్యూస్ చేద్దాం అని అంటున్నారు తప్ప నేను తనకి మైనస్ ఇలా కాదని చెప్పి మేము ఒక పార్ట్నరు ఆయన కలిసి కొత్త రంగుల ప్రపంచంలో ఒక సినిమా తీసాం. నాకు అర్థమైంది ఏంటంటే బిజినెస్ అప్పుడు ఇప్పుడు మీరందరికీ చెప్పాలని గురించి చెప్తున్నాను, ఎందుకంటే మా సముద్రం గారు కూడా ఇక్కడే ఉన్నారు, మా రామకృష్ణ గారితో కూడా మాట్లాడాం. రైట్స్ ఆటో స్టాండ్ ఉంటుంది చూడండి, ఆటో స్టాండ్లో సార్ ఇక్కడ నుంచి పంజాగుట్ట వస్తారంటే 20 రూపీస్, ఆ పక్కన వెళ్ళినా కూడా అదే రేటు, ఇంకొకటి తిరిగి అదే రేటు, మళ్ళీ సెకండ్ టైం మనం వెళ్ళామంటే 30 అంటాడు. అలాగా అయిపోయింది మొత్తం ఓటీటీ మొత్తం అలా తయారైపోయిందండి. సినిమాలు అక్కడ చిన్న సినిమా నిర్మాతలు కూడా బతకనివ్వట్లేదు. సినిమాలు చేస్తున్నారు అట్లీస్ట్ 5 లక్షలు 10 లక్షలు కాదు, 2 కోట్లు 3 కోట్లు పెట్టి అట్లీస్ట్ 2 crores అన్న పెట్టి సినిమా చేస్తున్నారు. ఆ డబ్బులు రికవర్ అవ్వాలంటే ఓటీటీ ఏదో దొరికింది. ఈ లాక్డౌన్ టైంలో, కరోనా టైంలో ఓటీటీ వచ్చింది, చాలా సినిమాలు అద్భుతంగా ఓటీటీలో వెళ్ళినాయి అనుకున్న టైంలో అది కూడా కంప్లీట్ గెద్దలు తన్నుకున్నట్టు తన్నుకుని పోయారు. ఈ రోజున మీకు ఏమి కంగారు లేదండి, సినిమా ముందు మీరు ఓటీటీ ఛానల్స్కి చూపించండి బిఫోర్ రిలీజ్. అక్కడ మీకు ఓకే అయిపోతే ఇక మీరు నిదానంగా థియేటర్లో తప్పకుండా రిలీజ్ చేసుకోండి. ఇది నా మాట, ఎందుకంటే మీరు బాగుండాలి, ఆయన బాగుండాలి, ఇక్కడ నటించిన హీరో బాగుండాలి, హీరోయిన్ బాగుండాలి, కాస్టింగ్ అంతా అద్భుతంగా సినిమా మేము చేసాం. ఈ రోజు థియేటర్కి వెళ్ళి సినిమాలు చూస్తున్నారు, బాగుంటే అద్భుతంగా అవుతున్నాయి. చిన్న సినిమాలకి మళ్ళీ స్వర్గీయ దాసనారాయణ గారి ఆశీస్సులు మళ్ళీ వచ్చినాయి మనకి. ఆయన ఎక్కడున్నా చిన్న సినిమాల గురించి బాగా పట్టించుకునేవారు. ఇప్పుడు ఈ మధ్య మన పెద్ద సినిమాలు మన శంకర వరప్రసాద్ సూపర్ డూపర్ హిట్ రికార్డులు తిరగరాసింది. అలాగే నేను భీమవరంలోను సంక్రాంతి రోజున ఒక పెద్ద మెగాస్టార్ గారి సినిమా ఆడుతుంటే ఇంకో సినిమా ఆడుతుంది హౌస్ఫుల్ కలెక్షన్స్ తోటి. ఇంకో సినిమా ఆడింది నారీ నారీ నడుమురారని, ఇంకోటి మన నవీన్ పోలిశెట్టి గారితో ఇంకో సినిమా ఆడుతుంది. అంటే ఇండస్ట్రీలో కథ బాగుంటే ఆడియన్స్ బ్రహ్మాండంగా ఆదరిస్తారనే దీనికి నిదర్శనమే ఈ సంక్రాంతి. సో పెద్ద హీరో సినిమా అప్పుడు మనం రిలీజ్ చేయకూడదు, మన సినిమా ఎలా ఉంటుందో అనుకునేది లేదండి. ఇప్పుడు కథ బాగుంటే వదిలేస్తున్నారు, అద్భుతంగా ఆడుతున్నాయి. సో కాబట్టి మీ సినిమా కూడా లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు మీకు ఉండాలి, మీ టీంకి ఉండాలి, నటీనటులకు ఉండాలి. అలాగే మా బ్రదర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసిన ఆయనకి, అలాగే మా రాజేష్కి అద్భుతమైన పేరు రావాలని చెప్పి, అలాగే డబ్బులు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ రావటం చాలా ఆనందంగా ఉంది. Thank you very much.